నో అధ్యక్ష, కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
నో నో I'm గౌరవ సభ్యులు, ఇది కరెక్ట్ కాదండి. నో నో ఏమనుకోకపోతే ఒక మాట చెప్తున్నా, కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి. కరికులంలో రాజకీయాలు తీసుకురాదు. ఎక్కడ తీసుకొచ్చారండి? సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? కరికులంలో ఎక్కడ జరిగిందండి? ఎక్కడ జరిగిందని అడుగుతున్నా.
సభ్యులు అడగండి.
సాఫ్రనైజేషన్ అంటే ఏంటో మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మాకు అర్థం అవట్లేదు, అందుకే అడుగుతున్నా.
కొత్త పాఠ్యాంశాలు పెట్టారు
How is that saffronization sir?
Sir.
How is that saffronization?
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్. దాంట్లో ఒకటా రెండా?
No no ఒక్క నిమిషం అధ్యక్ష. నో నో గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
రవీంద్ర గారు,
No no one second.
No no
No no no no no no ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మంత్రి గారికి.
రాష్ట్రాన్ని, హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి? గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో, మీరు మొన్న లేరు హౌస్ నుంచి, మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు. మొన్న మీరు డిక్షనరీలో, మీరు మీ- మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అన్న అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఒక్క నిమిషం sir, please answer my question.
Ravindra గారు,
Please understand, please answer my question sir. Sir, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు, దే- దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. మేము ఎక్కడా తీలేదే. సో దయచేసి నో నో అధ్యక్ష, అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question here?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి. మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.
No no ఒక్క నిమిషం సార్, మీరు in what way it is related to question?
education గురించి అడగండి మీకు ఏమైనా Clarity కావాలనుకుంటే.
మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి. ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి, ఆధారాలు ఉంటే బయట పెట్టండి. సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? మేము తీసుకొచ్చిన పాఠ నో నో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో, మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మేము ఇస్తున్నాం. మా డిక్షనరీ కాబట్టి మీకు తీసుకొస్తాం, మీరు చదవండి. దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ. నో కనీసం సార్, దేవుడు అన్న పదానికి మేము తీసుకొచ్చిన అర్థం ఏంటి, మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో. మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వాకౌట్ చేశారు స్వామి?
ఆ రోజు మీరు ఎందుకు వాకౌట్ చేశారు స్వామి?
రవీంద్ర గారు,
నో, నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్, నాకు బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పం- పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి, మేము కూర్చున్నాక సిద్ధంగా లేము.
మీరు అడగాలనుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు అడగండి.
You withdraw that statement, I will sit, I no problem. Saffronization జరగట్లేదు. I want be very clear. మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు. దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి, మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా I'm ready to debate. చెప్పండి sir.
As denounced by the B J P government at the center, are you willing to accept it?
Sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. N E P sir, education first is a concurrent subject. First అది తెలుసుకోవాలి మనం. It is, ఒక్క నిమిషం పూర్తి. It is a concurrent subject, it is advisory nature. We will choose based on local conditions. I have right to choose, government has right to choose. Local conditions బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం. లోకల్ కండిషన్స్ ఏంటి, అవసరాలు ఏంటి, సంఘాలతో మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి. మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం, మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చుని మాట్లాడుకున్నాం. అదే చెప్తున్నా, మీరు మీరు అనిన నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫ్రనైజేషన్ అన్న పదం మీరు వాడారు, అది నేను ఒప్పుకోవట్లేదు.
కూర్చోండి
కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి, నేను డిక్షనరీ చదివి చెప్తాను. మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో, మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో let us debate in this house. It is very important to debate in this house. Sir మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్, తీయండి సార్. మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు?
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు
ఒక్క నిమిషం అధ్యక్ష, క్వశ్చన్ ఏంటి అధ్యక్ష? What is the question? Rationalization of schools లేదండి అని చెప్పా. రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా. మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న. అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు. కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో? Number one. Number two, saffronization of curriculum అని ఎట్లా అంటాడు అధ్యక్ష ఆయన? గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? And two, is not in signatory of this అని అంటారు.
కూర్చోండి కూర్చోండి.
మంది లేదా సార్?
అది కాదు, మాట్లాడటం గురించి కాదు.
ఇదిగోండి
మీరు మా ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు, మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు. ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి మీరు వేసేటటువంటి ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్.
అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అది కాదు అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష నేను కోరేది ఏంటంటే subject వరకు subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
please please.
Walkout చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు
ఇదో
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్
మంత్రి గారు
ఇదో
చేశారు,
ప్లీజ్ ప్లీజ్
డిస్కషన్ పైన రెడీ.
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు
మీరు వాకౌట్
ప్లీజ్ కూర్చోండి.
మాట్లాడక్కర్లేదు ఇప్పుడు.
చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు. టూ అవర్స్ పెట్టారు మినిస్టర్ గారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారేంటి?
శ్రీకాంత్ శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. రెండు
ప్లీజ్ కూర్చోండి,
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇది
అధ్యక్ష ఒక్క
మంత్రి
కరెక్ట్ కాదు.
నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష.
గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
No no one second, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి,
One second, I have the floor of the house. I'm not yielding, I'm not yielding. అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి,
ఒక నిమిషం. గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm I'm protesting on this. అధ్యక్ష, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరు ఇచ్చిన డిక్షనరీ సార్, మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్?
మీరు మీరు విద్యాశాఖ మంత్రి గారు
అరే ఆయన లేపు లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఓపి గారు
గారు, మీ చెవులు పని చేయట్లేదు లాగుంది.
ఎల్ఓపి గారు ఆయన ఏం మాట్లాడారు?
మైక్ మైక్ పెట్టుకోండి.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
నా డిక్షనరీ కూడా తెప్పిస్తా. We will discuss it.
Ram Gopal Reddy Ram Gopal Reddy గారు మీరు కూర్చోవాలి సీట్లో.
Saffronization, saffronization అనే పదం ఎవరు ఎత్తారు?
రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి మీరు సీట్లో కూర్చోవాలి.
సాఫ్రనైజేషన్ అనే పదం ఎవరు ఎత్తారు సార్?
ఏ ఏంటది? కూర్చోండి మీరు సీట్లో, మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి,
మీ సభ్యుడు ఎత్తాడు. పదాలు వెనక్కి తీసుకోమని నేను కూర్చుంటాను. అంటే పద్దాక ఇట్లా మీరు ఆరోపణలు చేసి వాకౌట్ చేస్తే మేము ఒప్పుకోలేం, మేము ఒప్పుకోం.
మీరు సీట్లో కూర్చోండి. మంత్రి గారు మీరు సీట్లో కూర్చోండి.
కాంట్రవర్సీ చేస్తే
అరే మీరు ఎందుకు ఎక్కడ నుంచుంటారు?
ఇక్కడ బీజేపీ గురించి మాట్లాడాల్సిన పని ఏముంది?
మీరు ఇక్కడ నుంచి
విద్య
మీరు ఆ రోజు పారిపోయారు, బయటికి పారిపోయారు, ఆ తలుపు నుంచి పారిపోయారు, గుర్తుపెట్టుకోండి.
వాకౌట్ చేసి
చర్చ చేయలేకపోయారు,
ప్లీజ్ మంత్రి గారు,
రెండు గంటలు రెండు రెండు గంటలు
తట్టుకోలేకపోయారు చర్చకి, ఆ తలుపు
ప్లీజ్
చర్చలో బాగుపడలేదు.
నుంచి పారిపోయారు మీరు ఆ రోజు.
ప్లీజ్ మంత్రి గారు,
మీరు అడిగారు ఆ రోజు డిబేట్.
ఈ రోజు ఈ రోజు ప్రతిరోజు
లోకేష్ గారు, మీరు మీరు మీరు
ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం.
రామ్ గోపాల్ రెడ్డి గారు, మీరు సభలో మీ ప్రవర్తన బాలా. రామ్ గోపాల్ రెడ్డి గారు, మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు మీరు సభ్యుల్లా ప్రవర్తించట్లా. మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు ఏదో మురంబిగా మాట్లాడటం కుదరదు ఇక్కడ.
ఆయన ఎందుకు కూర్చుంటున్నారు అధ్యక్ష? అది కాదు, ఒక్క నిమిషం అధ్యక్ష, మీరు లేనప్పుడు
ఏంటిది? మీరు చదువుకున్నారు, చదువుకున్నవారు ఆ విజ్ఞత ఉండాలి, సభ మర్యాద పాటించాలి. చెప్పండి సార్, చెప్పండి సార్.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష? Rationalisation of school. నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను, రెండో ప్రశ్నకి లేదని చెప్పాను, మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను. గౌరవ సభ్యులు సిగ్నేటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు, మాట్లాడారు. మాట్లాడుతూ సాఫ్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు, అదే నేను విత్డ్రా చేయాలి. No no you have to withdraw that statement.
మీరు ఎన్ఈపీ అని చెప్పలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
సాఫ్రనైజేషన్ అనే పదం వాడారు, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అది హౌస్నే కాదు, ప్రజానికాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు, అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను. ఇంకోటి నన్ను ఛాలెంజ్ చేశారు, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను. మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను. మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను.
మాట్లాడండి, అయిపోయింది
ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది, ఎందుకంటే మా దగ్గర లేదు. చదువుదాం, will discuss it. మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు?
మరి మీ మీ సభ్యుడు చెప్పిందే కదా, మీ సభ్యుడు ఎక్కడ చెప్పింది?
మీ సభ్యుడు చెప్పారు సార్.
ఎల్ఓపి గారు ఎట్లా మాట్లాడతారు?
బొత్స గారు సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు,
ఎల్ఓపి గారు మీరు మీ సభ్యుడు రైట్ చేసింది.
సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు.
You want make it controversy.
Sir.
మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష, కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు.
వినండి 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 మంత్రి గారు సభకు
ఇది పద్దాక ఇట్లా చేస్తాం కరెక్ట్ కాదు అధ్యక్ష. అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష. హౌస్ లోకి వచ్చిన అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం. సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు, మేం కాదండి. తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫ్రనైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష. ఎంతవరకు అది కరెక్ట్ అధ్యక్ష? ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? అందుకే గౌరవ సభ్యులు should withdraw that statement అధ్యక్ష. Then only house. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. He has to withdraw that statement. దాంట్లో ఎలాంటి సెకండ్ థాట్ మాకు లేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మాట్లాడు కూర్చోండి.
సో అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నేను క్లారిఫికేషన్ చేస్తాను. మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది, నేను కూటమి
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి మంత్రి గారు చెప్పండి.
ఏంటి సార్? సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి ఇచ్చారో నేను చెప్పాను. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి, అప్పుడు నేను సమాధానం చెప్తాను. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష. మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం, మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం. మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు. I'm I'm objecting to that. I'm not accepting that. You have to withdraw. గౌరవ సభ్యుడు should withdraw that statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్.
ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
అరే ఏంటిది అధ్యక్ష, మేము ఆడొచ్చు అనుకుంటే ఎట్లా కుదురుతుంది?
ఇప్పుడు ప్రశ్నకి సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం, దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు. ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి.